ప్రముఖ సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి భారతీయ సంగీత ప్రపంచంలో మకుటం లేని మహారాణిగా వెలుగొందారని రాయలసీమ రంగస్థలం చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి కొనియాడారు. ప్రముఖ గాయని, సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మి 21వ వర్ధంతి సందర్భంగా tirupati ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో ఉన్న వారి విగ్రహానికి రాయలసీమ రంగస్థలం కళాకారులు, సంగీత ప్రియులు, కూటమి నాయకులు గుండాల గోపీనాథ్, రుద్రకోటి సదాశివం, చిత్తరపు హనుమంతరావు పుష్పాంజలి ఘటించి ఘనంగా నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సంగీత ప్రపంచంలో మకుటం లేని మహారాణిగా వెలుగొందిన ఎంఎస్ సుబ్బలక్ష్మి tirumala శ్రీవారి సుప్రభాతాన్ని తన గానామృతంతో ఆలపించారని గుర్తు చేశారు. నేటికి ఆమె పాడిన సుప్రభాతం గాత్రంతోనే శ్రీవారిని మేల్కొల్పడం జరుగుతుందని వివరించారు. అలాంటి మహా సంగీత విద్వాంసురాలు ఎంఎస్ సుబ్బలక్ష్మిని స్మరించుకోవడం మన కర్తవ్యం అన్నారు. ఈ కార్యక్రమంలో రాయలసీమ రంగస్థలం కళాకారుల చైర్మన్ గుండాల గోపీనాథ్ రెడ్డి, రాష్ట్ర నాయీ బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ నాయకులు రుద్రకోటి సదాశివం, తొండమనాటి సుబ్రహ్మణ్యం రెడ్డి, ఫిలిం సొసైటీ భాస్కర్, బ్రాహ్మణ సాధికార సమితి రాష్ట్ర సభ్యులు చిత్రపు హనుమంతరావు, రంగస్థలి ప్రతినిధులు కెఎన్ రాజా, చంద్రబాబు నాయుడు, మల్లారపు రవి, అన్నారెడ్డి, రాజశేఖర్, ఆర్ఎంఎస్ భాస్కర్, మురళి తదితరులు పాల్గొన్నారు.
సంగీత సరస్వతి, ప్రముఖ గాయని ఎంఎస్ సుబ్బలక్ష్మమ్మ గారి వర్ధంతి సందర్భంగా రాయలసీమ రంగస్థలి ప్రతినిధులు, అలాగే కళాకారులు, కూటమి నాయకులు అందరూ కలిసి ఈరోజు ఆమె కాంస్య విగ్రహానికి పుష్పాలంకరణ చేసి ఘన నివాళి అర్పించాము. మన tirumala tirupati దేవస్థానం ఆస్థాన గాయని కూడా ఉన్నారు మన ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు. ఎన్నో వేల కీర్తనలు వెంకటేశ్వర స్వామి మీద పాడి అందరి మన్ననలు పొందారు. అలాంటి మహాగాయని ఎంఎస్ సుబ్బలక్ష్మమ్మ గారు ఈరోజు మన మధ్య లేకపోయినా ఆమె కీర్తనలలో మనలో ఎప్పుడూ